నమస్తే అండి. ఈరోజు మా ఇంట్లో నేతి సొరకాయ, మన ఛానల్లో వీడియో ఉంది. నేతి సొరకాయ అంటే ఏం లేదండి, లేత సొరకాయని ఇలా మనం ఫోర్క్తో కానీ దబ్బలంతో కానీ ఇలా బెజ్జాలు పెట్టుకోవాలి. ఇలా ఇలా బెజ్జాలు పెట్టుకుని కొంచెం నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక నూనె వేసి కొంచెం మెంతులు, లేకపోతే మెంతాకు, నేను మెంతాకు వేసాను, తిరగమాత వేసి ఉల్లిపాయలు వేయించుకుని, ఉల్లిపాయలు వేగినాక 2 టమాటాలు వేసి అల్లం వెల్లుల్లిపాయ వేసి దాంట్లోనే ఉప్పు, కారం, గరం మసాలా బాగా ఏగే వరకు వేయించుకున్నాక చింతపండు పులుసు పిండి ఒక హాఫ్ టీ స్పూన్ పంచదార వేసి ఈ ఏగిన సొరకాయ ముక్కల్ని వేసేస్తామే. వేసి కొంచెం ఉడకనిచ్చి మనం రుచి చూసుకుని దించుకుంటామే. నేతి సొరకాయ ఇది మా అమ్మమ్మ చాలా బాగా వండేది. నాకు లేత సొరకాయలు దొరికినప్పుడల్లా నేను ఇలా కూర వండుతా. నాకు బాలస్వామి ఇచ్చాడు, ఆ పద్మమ్మ పండింది తీసుకొచ్చాడు. నాకు ఇక బాగా అనిపించి సరే ఈ అందరికి ఇష్టం మా ఇంట్లో ఈ కూర వండుదామని నేను వండేసా. ఈ ప్రాసెస్ అంతా మన ఛానల్లో ఉంది, వీడియో నేను ఎప్పుడో చూపించాను. ఒకసారి నేను ఆ ఎండ్ స్క్రీన్లో పెడతాను. ఈ కూర మీరు వండుకోవాలంటే వండుకో, పక్కా వెజిటేరియన్, అసలు సూపర్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే ఇక అంత బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. నేను ఈ కూర ఇడ్లీ దోశలో కూడా తింటాను, చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుందో చూడండి. ఈ ప్రతి ముక్కకి మనం ఇలా దబ్బలంతో గుచ్చుకోవాలి, లేకపోతే ఫోర్క్. ఇప్పుడు మీ దగ్గర దబ్బలాలు లేదు కాబట్టి నేను ఫోర్క్తో గుచ్చేసా. ఎంత బాగుందో చూడండి. హాఫ్ డీప్ ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో ఉంది, నేను పెడతాను తప్పకుండా. ఈ కూర అందరూ వండండి. పాత వీడియోలు చూడండి, మీకు తెలుస్తాయి. అంటే నా కూరలన్నీ ఇట్లా వండుకుంటానండి. ఈరోజు ఏంటంటే నాది మీకు చూపిస్తా. ఈరోజు మా ఇంట్లో ఈ కూర ఇదిగోండి, పెసలు, వాళ్ళ పెసర దోశ మా ఇంట్లో కాంబినేషను. టమాటా పచ్చడి అడిగారు, నేను ఇది అయిపోయినాక మీకు చూపిస్తా. టమాటా మెంతికూర పచ్చడి ఇది. పెసలు నేను ముడి పెసలు నానబెట్టేసుకున్నా. ఇలా పొద్దున్నే వండేసి ఇప్పుడు వాకింగ్, మరీ చల్లగా ఉంది కదా అని వంట అయిపోతుంది. వంట అయిపోయినాక వాకింగ్కి వెళ్ళి వచ్చేసి ఎంత బాగుంటుందంటే అసలు కూర చూడండి ఎట్లా ఉందో. మీకు టైం వేస్ట్ చేయకూడదు, చెప్పిందే చెప్తాం ఎందుకని నేను మీకు షార్ట్లో ఊరికే పెడుతున్నాను. బాగుంది కూర చూస్తానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అయిపోతుంది. కాకపోతే కొంచెం నూనె వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి అంతే.
ఓకేనా అండి, ఉంటానండి. అప్పుడప్పుడు మీకు నేను చేసుకునే రెగ్యులర్ కూరలు ఇట్లా చూపిస్తాను. ఒకవేళ వీడియోలో లేకపోతే నేను మొత్తం మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఊరికే మీతో మాట్లాడతా ఈ కూర గుర్తొచ్చి, ఈ కూర మీలో ఎంతమంది చేస్తారు, ఈరోజు మీరు ఏం వంటలు చేశారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఉట్టి కూరే తినేయచ్చు, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం పని ఎక్కువ. ముక్క అయితే అసలు భలే ఉంటుంది. ఉట్టి ముక్కలు తినేయచ్చు మనం. పద్మాంటి ఇంత వైట్ రైస్ తినమాక అంటున్నారు. కొంచెం ఇలా స్పెషల్ కూరలు ఉన్నప్పుడు అయితే వైట్ రైసు, మజ్జిగ పెరుగులోకి మట్టికి నేను కొర్రల అన్నం వండుకుంటున్నానండి. మీకు ఊరికే రుచి చూపించాలని చెప్పి. చూసారా కూర, చూసారా నూనె చూసారా? అసలు 2-3 రోజులైనా కూడా చాలా బాగుంటుంది అసలు కూర. ఇట్ట ఉట్టి కూర మనం రొట్టెల్లోనూ చపాతీల్లోనూ దేంట్లో అయినా నంచుకోవచ్చు. అమ్మ మీ అంకులకి పెడతలేదని అడుగుతున్నారు. అంకులు అట్లా గవిక్కినా తినరండి, అందుకని మీ అంకులకి నేను పెట్టలేదు అంతే. అంకులు అన్నం తినేటప్పుడు తింటారు. ఇదిగోండి సొరకాయ ముక్కలు చూడండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. సూపర్ సూపర్గా ఉంటుంది. ఇట్లా ముక్కలే తినేయచ్చు, పిల్లలు కూడా తింటారు. ఆంటీ సౌండ్ చేయొద్దు అంటున్నారు. ఈ మైకులు మనం ఎంత శబ్దం చేసినా ఇది రిసీవ్ చేసేసుకుంటుంది, అందుకని సౌండ్ వస్తుంది. ఇదిగోండి ముక్క, అసలు వెన్నపూస ఉంటుంది చూసారా, అందుకే దీని పేరు నేతి సొరకాయ అన్నారు. నేనైతే అన్నిట్లో తింటాను, దోశలో, ఇడ్లీలో, పూరి ఏట్లైనా బాగుంటుంది. సూపర్ సూపర్ హ్యాపీగా ఉంది. ఇటు ఎన్ని ముక్కలైనా తినేయచ్చు. అన్నం తక్కువ తిని ముక్కలు తింటమే. మనం అప్పుడప్పుడు ఇలా కొంచెం నూనెలు తినొచ్చు, అసలు తినకుండా ఉండలేము కదా, కొంచెం తినొచ్చు. ఈ సొరకాయకి తొక్కతోనే బెజ్జాలు పెట్టాలి. ఆ వీడియో నేను చేసిన వంట వీడియో మీకు ఇస్తాను లింక్లో. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.